జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది కా- అంటే ఆయన వచ్చిన తర్వాత డీబీటీ అనేది స్టార్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు ఆపేయడం, లేదంటే నిజంగా ఒకవేళ ఈసీ అనుమతి ఇచ్చినా దాన్ని కంటిన్యూ చేయడం, అది రేపు ఓట్ల మీద ఎన్నికల మీద అంత ప్రభావం ఉంటుంది, అంత సీరియస్ గా తీసుకుంటారా జనాలు ఆ పథకాలు?
నాకు తెలిసి పథకాలను బేస్ చేసుకుని ఓట్లేస్తే వేయొచ్చునేమో కానీ ఇవాళ ఆపారని లేకపోతే ఇవాళ ఇచ్చారన్న ఓట్లేస్తారని నేను అనుకోను. అర్జెంటుగా మారతారు.
ఉమ్, ఆపేస్తే ఇది బాబు గారు కుట్రను,
ఎందుకంటే క్రిందటిసారి పసుపు కుంకుమ పదివేల రూపాయలు వేస్తే వేయలేదు కదా ఓట్లేమి.
అదే అంటున్నాను. ఉమ్,
కాబట్టి అదేమి ఇవాళ వచ్చిన డబ్బుల్ని చూసి వాళ్ళు ఓట్లేస్తారని అయితే నమ్మలేము.
ఉమ్, ఉమ్. అంటే ఆ- ఆపేస్తే బాబు గారు కుట్రను, వేసేస్తే jagan సాధించేశారను, దాన్ని చూసి jagan ఇచ్చేసాడు కదా అను ఓట్ పర్సెంట్ వేరు. ఇప్పుడు ఇవి అంటే ఎంత లేదు, టైం లేదు కదా, వన్ వన్ డే ఉంది కదా దాని గురించి.
అదే అనేది అది ఇంకా ప్రచారంలో ఎవరిదో వాళ్ళు చేసుకుంటారు తప్పించి ఇవాళ డబ్బులు పడ్డాయని jagan ప్రత్యేకంగా వేసేవాళ్ళు ఉంటారు.
ఉమ్,
ఆల్రెడీ వేసేవాడే వేస్తాడు, వేయనోళ్ళు వేయరు అంతే.
ఉమ్, ఉమ్. పథకాల వల్ల మంచి జరిగిందని ఇప్పటి వరకు అనుకుంటున్నారంటే ఇది ఆగిపోయిందంటే ఇది మంచా చెడు అవుతుందా ఆ, వైసీపీకి?
అదే అనేది పబ్లిక్ దాంట్లో చూస్తారు కదా ఎవరి వల్ల ఆగింది ఏంటి అనేటువంటిది.
ఉమ్,
అది jagan తప్పు వల్లనే ఆగింది అనుకుంటే jagan కి వ్యతిరేకం అవుతుంది, చంద్రబాబు తప్పు వల్ల ఆగింది అనుకుంటే చంద్రబాబుకి వ్యతిరేకం అవుతుంది.
ఉమ్. తెలుగుదేశం పార్టీ సాధించుకుంటూ వెళ్తుంది అనుకోవాలా, మొండిగా ఏదో చెయ్యాలి వైసీపీని లేదంటే jagan ని అనుకుని వెళ్తుంది అనుకోవాలా? ఈ
అంటే తెలుగు